Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పచ్చడిలో ఉండే షడ్రుచుల్లాగే మన జీవితంలో ఉండే ఆటుపోట్లన్నీ మనం కూడా ఎదుర్కొంటూ హ్యాపీగా హెల్దీగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో అలాగే నేనైతే ఈరోజు సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. హాఫ్ డే మా హస్బెండ్కి లీవ్ వచ్చింది, 10th exams జరుగుతున్నాయి కదా. సో హాఫ్ నుంచి స్కూల్ ఉందన్నమాట. సో ఆయన అయితే స్కూల్కి వెళ్తారు. ఇంకా మార్నింగ్ మేము చక్కగా సింపుల్గా రెడీ అయిపోయి పండగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చేతని తీసుకొచ్చాను వాడితో విష్ చెప్పిద్దామని, బట్ అసలు చెప్పట్లేదు. కొంచెం పెద్దోడు అయిపోయాడు కదా, షై ఫీల్ అవుతున్నాడు అనమాట. వీడియోలో మాట్లాడినట్టున్నాడు, ఇంకా అందుకే వెళ్ళిపోయాడు. సో నేనైతే ఈ డ్రెస్ వేసుకుని సింపుల్గా రెడీ అయ్యాను. ఇదైతే నేను ఫుల్ లుక్ మీతో షేర్ చేస్తానులేండి. అండ్ ఏమేమి స్పెషల్ చేశాను, ఎలాగా పండగ సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కూడా కంప్లీట్గా షేర్ చేస్తాను. సో ఈ డ్రెస్ అయితే నేను మింత్రాలో తీసుకున్నాను అనమాట. ఫుల్ లుక్ షేర్ చేస్తాను, మంచి బడ్జెట్లో వచ్చింది. ఇంతకు ముందు బ్లాగ్లో కూడా మీకు ఆల్రెడీ షేర్ చేసేసి ఉంటానులేండి, ఆల్రెడీ పార్సిల్ ఓపెన్ చేసినప్పుడు. సో ఇంకా ఈ వీడియోలో అయితే డ్రెస్ ఎలా ఉంది ఏంటనే షేర్ చేస్తా. ఇది ఒక 2 పీస్ కుర్తీ సెట్ అనమాట. మంచి బడ్జెట్లో 700 రేంజ్లో వచ్చింది. ఫెస్టివ్ వేర్ కదా, బాగుంటుందని తీసుకున్నా. సో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేసేసాను. మీన్ వైల్ మా హస్బెండ్ అయితే దేవుడి దగ్గర అంతా శుభ్రంగా తుడిచేసి దేవుడి పటాలని నీట్గా క్లీన్ చేసి పువ్వులతో అలంకరించడం, అలాగే చేతన్ని చూసుకోవడం, ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేసి బ్రేక్ఫాస్ట్ అంతా ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే ఈరోజు నేను సేమియా పాయసం చేస్తున్నాను, సగ్గుబియ్యం సేమియా పాయసం. ఇంకా సమ్మర్ కాబట్టి సగ్గుబియ్యం కూడా వేస్తే బాగుంటుంది కదా, చలవ చేస్తుంది అన్నట్టుగా ఇంక ఇలా చేస్తున్నా. యాక్చువల్గా వేరే ప్లాన్స్ అనుకున్నాను, కానీ ముందు రోజు కొంచెం కొన్ని పనులు ఎక్స్ట్రాగా పడడం వల్ల తిరగడమే సరిపోయిందనమాట. ఇంకా అసలు మార్నింగ్కి ఓపిక లేదు, ఇంకా యాజ్ సింపుల్ యాజ్ పాసిబుల్ చేసేద్దాంలే అన్నట్టుగా ఇంకా కానిచ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పాయసం చేస్తూ ఉన్నా. మా పనులన్నీ అయ్యి కుకింగ్ నేను స్టార్ట్ చేసి మా హస్బెండ్ చేతని ఫ్రెష్ అప్ చేసేలోగా ఆంటీ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా మాకు బూరెలు కూడా పంపించారనమాట. ఫస్ట్ అయితే చేతనికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను, ఓట్స్. ఇంకా వాడు లేచిన తర్వాత వెంటనే ఆకలేస్తుంది కదా, ఇంకా అందుకని ఫస్ట్ వాడికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. మా హస్బెండ్ వాడికి హెడ్ బాత్ చేయించేసి తీసుకొచ్చారు. ఈలోగా టీవీలో సాంగ్స్ అవి పెట్టుంచాము. పొద్దున్నే డివోషనల్ సాంగ్స్ ఎలాగో పెడతాం కదా, ఇంక ఈరోజు కూడా మంచిగా సాంగ్స్ పెట్టాము.
యాదవేశ్వర కృష్ణ గోకులేశ్వర ఆగమేశ్వర కృష్ణ వేదగోచర మహాసుందర
మార్నింగ్ మార్నింగే ఇంకా ఇలా డివోషనల్ సాంగ్స్ పెడితే ఆ పండగ వైబ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో ఈరోజు పుష్ చేసుకుని స్టార్ట్ చేసాం అనమాట. ముందు రోజు ఆ వర్క్స్ వల్ల, ఎక్స్ట్రా పనుల వల్ల మాకు ఫుల్ టయర్డ్గా, హెక్టిక్గా అనిపించింది. ఇంకా అందుకనే ఇంకా ఈరోజు మార్నింగ్ ఎలా అయినా కాస్త త్వరగా కంప్లీట్ చేసేయాలన్నట్టుగానే చేసాము. అండ్ that ఈరోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ మా హస్బెండ్కి స్కూల్ ఉంది, ఇంకా ఆయన స్కూల్కి కూడా వెళ్ళిపోవాలి కాబట్టి ఈ హాఫ్ డేలోనే అన్నీ కంప్లీట్ చేసేయాలన్నమాట. సో అందుకనే అలాగా త్వర త్వరగా సింపుల్గానే చేసేసుకున్నాం ఈ ఉగాది అయితే. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ కూడా అయిపోయి వచ్చాయి, నేను చూసుకోలేదు. ఈ మధ్య ఇంకా ఎగ్జామ్స్ టెన్షన్ వల్ల మా హస్బెండ్కి అసలు ఖాళీ ఉండట్లేదు, టైం కుదరట్లేదు. ఇంకా ఈ కిస్మిస్ మాత్రమే ఉన్నాయి, అవి మాత్రమే ఫ్రై చేసేసి సేమియా కూడా ఇంకా కాస్త నెయ్యిలో ఫ్రై చేసేసి వేసేసాను అనమాట. నేను యాక్చువల్గా మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ ఆ మామిడికాయ ఏమంత పుల్లగా లేదు, కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ వస్తుంది కదా. ఇంకా అందుకనే ఇంకా సేఫ్ సైడ్ నిమ్మకాయలు కూడా ఉన్నాయి, ఇంకా అందుకే నిమ్మకాయ పులిహోర చేసేసాను. అసలు అనుకోలేదు ఇలా హ్యాండ్ ఇస్తుంది మ్యాంగో అని చెప్పేసి. కొన్ని పీసెస్ పుల్లగా ఉంటే ఉగాది పచ్చడిలో వేసి మిగిలినది గ్రేట్ చేసి వేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. అందులోనే ఇంకా పులిహోర కూడా కొంచెం తక్కువే చేశానులేండి, పెద్ద ఎక్కువగా అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మా తమ్ముడు కూడా వచ్చాడు, ఇంకా కొంచెం పులిహోర, కొంచెం సేమియా పాయసం, అలాగే కొంచెం ఉగాది పచ్చడి అన్నట్టుగా చేశాను అనమాట. ఈ మూడింటితో ఇలా సింపుల్గా వంట కార్యక్రమం అయితే కంప్లీట్ చేశాను. సో ఇక్కడైతే నేను ఉగాది పచ్చడి ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నా. కొంచెం చింతపండు పులుసు తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇది వేపాకు పువ్వు అనమాట. సో దీంతో పాటు కొన్ని మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇంకా ఈ షడ్రుచులు వేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఏంటంటే ఇంకొక 2 యాడ్ చేస్తాను అనమాట. ఈ ఇంప్రవైజేషన్ అయితే మా హస్బెండ్ అని చెప్పాలి. నాకు తెలీదు, నాకు ఇలా చేస్తే సరిపోద్ది అనుకునేదాన్ని నేను, కానీ ఎప్పుడు ఆయన కొంచెం డిఫరెంట్గా ఇలా చేస్తే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అదేంటంటే వేపిన శనగపప్పు ఉంటుంది కదా, సో అది కొంచెం యాడ్ చేస్తారు. అలాగే బనానా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేస్తారనమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా హస్బెండే చేస్తారు. ఇంక ఈ ఇయర్ మాకు పనులు ఎక్కువైపోవడం వల్ల, ఇంకా నిన్న ఆ హెక్టిక్గా ఉండడం వల్ల, టైర్డ్నెస్ వల్ల ఇంకా అవ్వలేదనమాట. సగం ఆయన సగం నేను అన్నట్టు షేర్ చేసుకుని కుకింగ్ అంతా నేను కంప్లీట్ చేస్తున్నా కాబట్టి ఇంక నేను చేసేసా. ఇలా అయితే ఈరోజు మా ఉగాది పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సింపుల్గా ఒక 3 రెసిపీస్తో ఈరోజు పండగ స్పెషల్స్ అయితే కంప్లీట్ చేసేసాను. మా హస్బెండ్కి అయితే మెయిన్లీ ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టము, నాకు కూడా ఇష్టమే, కానీ ఆయన చేస్తే బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా. నాకేంటో అంత బాగా సెట్ అవ్వదనమాట, నేను ఎంత మనసు పెట్టి చేసినా అంత మంచిగా రాదు. బట్ మా హస్బెండ్ చేస్తే ఏంటో ఆ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎలా అయినా మళ్ళీ ఆయన చేయబడితే తప్ప ఆ ఫ్లేవర్ రాదనమాట. ఇలా కొన్ని కొన్ని వంటలు అంతే కదా, ఇంకా ఒక్కొక్కళ్ళు కుదిరితే బాగా, ఒక్కొక్కళ్ళకి కుదరవు. మా ఇంట్లో ఉగాది పచ్చడి విషయంలో ప్రతి ఇయర్ అదే అనిపిస్తుంది. ఎప్పుడైనా నేను చేద్దామని స్టార్ట్ చేసినా అది మళ్ళీ ఆయన ఫినిషింగ్ టచ్ ఇవ్వకపోతే అవ్వదనమాట. అదేంటో అన్ని వంటలు కుదిరింది నాకు ఈ ఉగాది పచ్చడి దగ్గరికి వచ్చేసరికి అలా జరుగుతుంది. సో మీరేం స్పెషల్స్ చేశారో కూడా కామెంట్ చేయండి. సో నేనైతే ఇక్కడ పులిహోరకి తాలింపు వేసేసి ఇంకా కలిపేస్తున్నాను అనమాట. ముందుగానే రైస్ పెట్టేసి ఇంకా చల్లార్చుకుని ఉంచుకున్నాను, సో that కొంచెం పొడి పొడిగా వస్తుంది కదా అన్నట్టుగా.
సో ఇంకా అలాగా సింపుల్గా ప్రిపేర్ చేసేసాను. నిమ్మకాయ పులిహోరే కాబట్టి ఈజీగానే అయిపోతుందిలేండి. కాస్త రైస్ చల్లార్చుకుంటే సరిపోతుంది. పోపు పెట్టేసి జస్ట్ నిమ్మకాయ పిండితే అయిపోతుంది కదా. కొంచెం మామిడికాయ పులిహోర అయితే ఏంటంటే వేడి మీద ఉన్నప్పుడు మగ్గించాలన్నమాట మామిడికాయలు దానిలో వేసి. సో అలా చేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా నిమ్మకాయ పులిహోరే కాబట్టి సింపుల్గా ఈజీగా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ ఉగాదికి అయితే చేతన్ ఇలా ట్రెడిషనల్గా ఈ కుర్తా పైజామా సెట్ అయితే వేసుకుని రెడీ అయిపోయాడు అనమాట. ఈ డ్రెస్ వీడి బర్త్డే గిఫ్ట్ వచ్చిన డ్రెస్, ఎవరు ఇచ్చారో నాకు సరిగా గుర్తులేదు. బట్ లాస్ట్ ఇయర్ అనుకుంటా, last year before last year సంక్రాంతికి వేసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంక వేసుకోలేదనమాట. ఇంక ఈరోజు వేసుకుంటే ట్రెడిషనల్గా బాగుంటుంది కదా అనిపించింది నాకు. ఇంకా అందుకనే వేసాము. నాకైతే బాగుంది అనిపించింది, చాలా నచ్చింది నాకు. చక్కగా వాడు కూడా ఎక్కువసేపు ఉంచుకున్నాడు అనమాట. ఆ డ్రెస్ కూడా ఏం గుచ్చుకోవట్లేదులేండి, అది సాటిన్ ఫ్యాబ్రిక్లా ఉంది, స్మూత్గా ఉందన్నమాట. చాలా బాగుంది. వాడు కూడా చాలాసేపు ఉంచుకున్నాడు, ఆఫ్టర్నూన్ 3 o'clock వరకు అనుకుంటా, 3-3:30 వరకు కూడా అలానే ఉంచుకున్నాడు అనమాట. చాలా నచ్చింది వాడికి కూడా, నాకు కూడా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నేను వచ్చేసి ఈరోజు ఈ 2 పీస్ కుర్తా సెట్ వేసుకుని రెడీ అయిపోయాను అనమాట. ఇది లాస్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, మింత్రా నుంచి తీసుకున్నానని చెప్పేసి. లాస్ట్ మినిట్లో వచ్చిందనమాట. అసలు వస్తుందా రాదా అనుకుంటూనే ఇంకా కంగారు పడుతూనే ఉన్నా, అయ్యో లేట్గా ఆర్డర్ చేశానా ఏంటి అని. బట్ అసలు అనుకోకుండానే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కొంచెం ఫెస్టివ్ లుక్లో ఉందనిపించింది నాకైతే. అండ్ అటు 2 పీస్ కుర్తా సెట్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా కొంచెం ఫ్లేరెడ్ రేంజ్లో వచ్చినవి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది, విత్ వీనెక్ అనమాట. సో ఇక్కడైతే చేత నేను వీడియో తీసుకోవడానికి వచ్చిన పాటలు వాడు నవ్వమంటే నవ్వట్లేదు, సరిగ్గా ఉండట్లేదు. అండ్ ఈ డ్రెస్ అయితే నాకు 700 రేంజ్లో వచ్చిందనమాట. ఈ మధ్య నేను ఏ డ్రెస్ తీసుకున్నా, మీకు ఏ డ్రెస్ షేర్ చేసినా అది మోస్ట్లీ 700లోనే ఉంటుంది. అంటే నేను 800 బిలోలో చూస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే బడ్జెట్లో ఉంటేనే మనం మల్టిపుల్ ఐటమ్స్ కొనుక్కోగలుగుతాం కదా. ఎక్కువ కాస్ట్ పెట్టేసి ఒకటే కొనుక్కున్నా మనం ఎక్కువసార్లు వేసుకోం కదా అనిపిస్తుంది నాకు. సో అందుకని కొంచెం బడ్జెట్లో ఉంటేనే బెస్ట్ కదా అన్నట్టుగా చూస్ చేసుకుంటాను. ఇంతకు ముందు వరకు నాకు మింత్రా మీద మిస్కన్సెప్షన్స్ ఉండేవన్నమాట. అంటే మింత్రా అంటే చాలా కాస్ట్ ఉంటాయేమో, అఫ్కోర్స్ క్వాలిటీ అయితే ఉంటుంది మింత్రాలో తీసుకున్న ఏ డ్రెస్ అయినా సరే మ్యాక్సిమం, కానీ ఏంటంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్న ఒక మిస్కన్సెప్షన్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు నాకు ఈ తీసుకుని చూస్తూ మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది అనమాట, అలా ఏం లేదు, మింత్రాలో కూడా మనం కొంచెం దృష్టి పెట్టి వెతికితే మంచి క్వాలిటీవి బడ్జెట్ రేంజ్లో చాలానే ఉన్నాయి అవైలబుల్గా అనిపించింది. మీకు ఈ డ్రెస్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా నచ్చి డ్రెస్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఈ డ్రెస్ లింక్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒక్కసారి మీరు డైరెక్ట్గా చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోండి. అలాగే ఈ డ్రెస్ నేను వేసుకుంటే ఎలా ఉందనిపించిందో కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. చూడటానికి ఈ ఫ్యాబ్రిక్ షైనీగా ఉన్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట.
మోస్ట్లీ నాకు బడ్జెట్లో వస్తున్నా కానీ ఈ మింత్రాలో ఫ్యాబ్రిక్స్ అయితే బాగా నచ్చుతున్నాయండి. చాలా చక్కగా ఉంటున్నాయని చెప్పాలి. అసలు చాలా మంచి షైనీతో ఉంటున్నాయి. దట్టు ఏంటంటే క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వేరే వేరే వెబ్సైట్స్లో కూడా నేను ఇంతకుముందు చాలాసార్లు ఆర్డర్ చేసుకున్నాను, కానీ మింత్రాలో ఈ మధ్య స్టార్ట్ చేశాను ట్రై చేయడం. కానీ నాకైతే ఎక్స్పీరియన్స్ చాలా బాగుందనిపించింది. సో మీరు ఎవరైనా తీసుకుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా కమెంట్ చేయండి. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. సింపుల్గా స్వామికి ప్రసాదాలు పెట్టేసి దీపం పెట్టుకుని చక్కగా కొత్త సంవత్సరాన్ని ఇలా అయితే ప్లెజెంట్గా పీస్ఫుల్గా స్టార్ట్ చేసాం మేమైతే. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం అనమాట. సో మీ అందరికి కూడా మంచిగానే ఉండాలని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. సో ఇక్కడైతే మేము ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 11 అయిపోయిందిలేండి. ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు. చేతన్కి అయితే కొంచెం బ్రేక్ఫాస్ట్ పెట్టాం కదా, ఇక మేమైతే అప్పుడే సేమియా పాయసం తింటూ ఉన్నాం అనమాట. చెప్పాను కదా ఏమైనా చేస్తే వాడంతట వాడే తినడానికి చేతన్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఐదర్ బ్రేక్ఫాస్ట్ అయినా అండ్ ఇంకా ఏదైనా స్నాక్స్ లాంటివైనా ఇంకా వాడికి ఇస్తూ ఉన్నాను అనమాట. అంత ఫుల్ ప్లెజ్డ్గా ఏం తినట్లేదు, కానీ సగం సగంగా తిన్నప్పటికీ వాడికి ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ అయినప్పుడు మనం ఇస్తే వాడికి ఇంకా నేర్చుకోవడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా అలా అన్నట్టుగా వాడికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. చిన్నప్పటి నుంచి కూడా అలా ఇస్తూ ఆఫర్ చేస్తూ ఉండేవాళ్ళం, కానీ వాడు ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time నన్నే ఫీడ్ చేయమని అడిగేవాడు. బట్ ఈ మధ్య పెద్దోడైపోతున్నాడేమో మరి, ఇక వాడు నేను తినేస్తా నేను తినేస్తా అంటూ ఉన్నాడనమాట. ఇంక అందుకే వాడికి ఆఫర్ చేశాను, వాడే తింటూ ఉన్నాడు ఇక్కడ. ఇంకా మేము కూడా కొంచెం సేమియా పాయసం అలాగే పులిహోర తినేసి కాసేపు అయితే రిలాక్స్ అయ్యామన్నమాట. మా హస్బెండ్ కూడా ఇంక అంతే, ఇంక లంచ్ అట్లా ఏం ప్రిపేర్ చేయలేదు. మామిడికి పప్పు చేసుకుందాం అని కూడా అనుకున్నాం, కానీ ఇక అవి తిన్న తర్వాత అప్పుడే 11, 11:30 అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ తినే ఓపిక కూడా లేదు.
మాట్లాడుతున్నామా?
మాట్లాడు.
హలో. ఏంటి?
చేతన్, ఏం చేస్తున్నావు?
ఏమంటుంది? నిద్ర వస్తుందంట. ఎలా పడుకోబెట్టాలి చెప్పు, ఎలా పడుకోబెట్టుకోవాలి? జోజో పాప అనమ్మా ఎలా అనాలి?
అలా ఎక్కడ పెట్టుకుంటున్నాం?
అక్కడ కాదు, భుజం మీద పడుకోబెట్టుకో. ఎలా పడుకోబెట్టుకున్నావు ఇందాక? ఎలాగా?
నాకు నిద్ర వస్తుంది చేతన్, జోలపాటు పాడు.
నమస్తే నాన్న అంట.
నమస్తే. నమస్తే.
దాని పేరేంటి చేతన్?
కోరుకుంటున్నాను.
ఇందాక చేతనైతే ఈ బొమ్మ తీసుకుని దాన్ని భుజం పైన పడుకోబెట్టుకుని జోజో జోజో పాపాయి అంటున్నాడు అనమాట.
వీడియో తీస్తుంటే సడన్గా ఆపేశాడు. ఇక్కడ మళ్ళీ మా హస్బెండ్ మాట్లాడడం స్టార్ట్ చేస్తే నమస్తే చెప్పు నాన్నకి నమస్తే చెప్పు అంటున్నాడు. పక్కన ఈలోగా మా తమ్ముడు మాట్లాడుతుంటే వాడికి చూపించి మాట్లాడిస్తున్నాడు అనమాట. ఫన్నీగా అనిపించి క్యాప్చర్ చేశాను. తర్వాత అయితే చేతనికి కాస్త పులిహోర పెట్టించాను అనమాట. వాడు దాన్ని తినడానికి అస్సలే ఇష్టపడలేదు. ఇష్టంగా ఉందనుకోండి కొంచెమైనా నోట్లో పెట్టుకుని తినడానికి ట్రై చేస్తాడు, ఇష్టపడకపోతే ఇలాగే చేస్తాడనమాట. చూసారా, దాన్ని రకరకాలుగా కలుపుతున్నాడు కానీ అస్సలు నోట్లో పెట్టుకోవట్లేదు. సో ఈ ఇయర్ మా ఉగాది పండుగ అయితే ఇలా సింపుల్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే డ్రెస్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.